కాలం మనిషి సృష్టించిన గడియారంలో బందీ కాదు, అది అనంతం. సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా కొన్ని ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం లేదు. ఈరోజు మనం ఆధునిక ఇంజనీరింగ్కు సవాల్ విసిరే 6 ప్రాచీన భారత ఆలయాల గురించి తెలుసుకోబోతున్నాం. గాలికి ఎదురుగా ఎగిరే జెండా, రాతిలో బంధించిన సమయం, గాల్లో వేలాడే స్తంభం, ఇక యుగాలు మారుతున్నా పెరుగుతున్న నంది. ఇవి కేవలం భక్తికి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ఇవి మన పూర్వీకుల అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇంకా టైం ట్రావెల్ సిద్ధాంతాలకు నిదర్శనాలు. ఈరోజు ఈ వీడియోలో కాలానికి చిక్కని ఆ ఆలయాల మిస్టరీలను ఛేదిద్దాం. మొదటిగా మనం వెళ్లాల్సిన చోటు భూమి మీద అత్యంత పురాతనమైన నగరం, అదే కాశీ. శివుడిని ఇక్కడ విశ్వనాథుడని మాత్రమే కాదు, మహాకాలుడని కూడా పిలుస్తారు. అంటే కాలాన్ని శాసించేవాడు అని అర్థం. సైన్స్ ప్రకారం సమయం అందరికీ ఒకేలా ఉంటుంది. కానీ కాశీ గర్భగుడిలో అడుగుపెట్టినప్పుడు చాలామంది భక్తులు ఒక వింత అనుభూతిని పొందుతారు. అక్కడ సమయం స్తంభించిపోయినట్లు అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటి? కొంతమంది పరిశోధకుల ప్రకారం కాశీనగరం నిర్మించబడిన తీరు ఒక యంత్రంలాగా ఉంటుంది. కాశీ విశ్వనాథ ఆలయం యొక్క శిఖరం ఒకప్పుడు పూర్తిగా బంగారంతో ఉండేదట. ఇది విశ్వం నుంచి వచ్చే శక్తిని గ్రహించి గర్భగుడిలో కేంద్రీకృతం చేస్తుందని నమ్ముతారు. భూమి మీద ఎన్ని ప్రళయాలు వచ్చినా కూడా కాశీనగరం నాశనం కాదు అని పురాణాలు చెబుతున్నాయి. దీన్ని సైంటిఫిక్గా చూస్తే కాశీ భౌగోళిక నిర్మాణం రెండు నదుల మధ్య ఒక ప్రత్యేకమైన అయస్కాంత క్షేత్రాన్ని ఏర్పరుస్తుంది. ఇది మనిషి మెదడులోని ఆలోచనలను నిలిపివేసి ఒక శూన్య స్థితికి తీసుకువెళ్తుంది. అందుకే అక్కడికి వెళ్ళిన వారికి కాలం తెలియదు, మరణ భయం ఉండదు. శివుడు ఇక్కడ లయకారుడు కాదు, కాలానికి అతీతుడు. ఇప్పుడు మనం ఒడిశాలోని Konark సూర్యాలయానికి వెళ్దాం. ఈరోజు మన చేతిలో వాచ్ లేకపోతే టైం ఎంతో చెప్పలేం. కానీ 13వ శతాబ్దంలోనే మన భారతీయులు రాతితో ఒక ఖచ్చితమైన గడియారాన్ని తయారు చేశారు. ఈ ఆలయం ఒక రథం ఆకారంలో ఉంటుంది. దీనికి 24 చక్రాలు ఉంటాయి. ఇవి కేవలం అలంకరణ కోసం కాదు, ఇవి సన్ డయాల్స్. ముఖ్యంగా ఇందులో ఉన్న 8 ప్రధాన ఆకులు రోజులోని 8 ప్రహారాలను సూచిస్తాయి. ఒక ప్రహారం = 3 గంటలు. ఇక రెండు ఆకుల మధ్య ఉన్న చిన్న పూసలు నిమిషాలను సూచిస్తాయి. సూర్యుడి నీడ ఈ చక్రం మీద ఎక్కడ పడుతుందో చూసి నిమిషాలతో సహా ఖచ్చితమైన సమయాన్ని చెప్పవచ్చు. ఈరోజు మన మోడర్న్ వాచీలో బ్యాటరీ లేకపోతే ఆగిపోతాయి. కానీ ఈ రాతి గడియారం యుగాల వరకు ఆగదు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయ ప్రధాన విగ్రహం ఒకప్పుడు గాలిలో తేలియాడుతూ ఉండేదని చరిత్ర చెబుతోంది. ఆలయ పైభాగంలో 52 టన్నుల అయస్కాంతం ఉండేది. దాని కింద కూడా మరొక అయస్కాంతం ఉండేది. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ వల్ల విగ్రహం గాలిలో ఉండేది. కానీ సముద్రంలో వెళ్లే పోర్చుగీసు నావికుల దిక్సూచులు ఈ అయస్కాంత శక్తి వల్ల దారి తప్పేవి. అందుకే వారు ఆ ప్రధాన అయస్కాంతాన్ని పగలగొట్టారని చెప్తారు. అప్పటి టెక్నాలజీ ముందు ఇప్పటి ఇంజనీరింగ్ తల వంచాల్సిందే. మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో ఉంది Lepakshi. ఇక్కడ 70 స్తంభాలు ఉన్నాయి. కానీ అందులో ఒక స్తంభం మాత్రం భూమిని తాకదు. అవును, అది గాల్లో వేలాడుతూ ఉంటుంది. దీనినే హ్యాంగింగ్ పిల్లర్ అంటారు. గ్రావిటీ సిద్ధాంతం ప్రకారం ఏ బరువైనా వస్తువైనా భూమి ఆకర్షణకు కిందికి లాగబడుతుంది. కానీ టన్నుల బరువున్న ఈ రాతి స్తంభం గాలిలో ఎలా ఉంది? 1902వ సంవత్సరంలో హామిల్టన్ అనే బ్రిటిష్ ఇంజనీర్ ఈ మిస్టరీని ఛేదించాలని ఆ స్తంభాన్ని పక్కకు జరపడానికి ప్రయత్నించాడు. అతను అలా చేసినప్పుడు ఆలయం పైకప్పు మొత్తం కదలడం మొదలైంది. అంటే ఆ ఒక్క వేలాడే స్తంభం మీదే మొత్తం ఆలయం బ్యాలెన్స్ అవుతుందా? ఇది ఆనాటి సివిల్ ఇంజనీరింగ్ అద్భుతం. భూకంపాలు వచ్చినా తట్టుకునేలా బరువును పిల్లర్ల ద్వారా కాకుండా పైకప్పు ద్వారా బ్యాలెన్స్ చేసే టెక్నిక్ ఇది అని కొందరు అంటారు. కానీ రాతిని గాలిలో నిలబెట్టే ఆ రహస్యం మాత్రం ఇప్పటికీ కాలానికి చిక్కని ప్రశ్నే. భూలోక వైకుంఠం అని పిలువబడే శ్రీరంగం ప్రపంచంలోని అతిపెద్ద లివింగ్ హిందూ టెంపుల్. ఇది కేవలం ఆలయం కాదు, ఒక కాలచక్ర వ్యూహం. ఈ ఆలయం 7 ప్రాకారాలతో నిర్మించబడింది. మనిషి శరీరంలోని 7 చక్రాలకు లేదా విశ్వంలోని 7 లోకాలకు ఇవి ప్రతీక. భక్తులు బయటి నుంచి లోపలికి వెళ్ళే కొద్దీ బాహ్య ప్రపంచం శబ్దాలు తగ్గిపోతూ గర్భగుడి దగ్గరకు వచ్చేసరికి సంపూర్ణ నిశ్శబ్దం ఆవహిస్తుంది. ఇది ఒక రకమైన టైం డైలేషన్, అంటే కాలాన్ని నెమ్మదించడం లాంటి అనుభూతిని కలిగిస్తుంది. ఇక అన్నిటికంటే పెద్ద మిస్టరీ 1000 సంవత్సరాల క్రితం జీవించిన శ్రీ రామానుజాచార్యుల వారి శరీరం. ఇప్పటికీ శ్రీ రామానుజాచార్యుల వారి శరీరం ఆలయంలో చెక్కు చెదరలేదు. ఈజిప్టు మమ్మీల కోసం రసాయనాలు వాడారు. కానీ ఇక్కడ కేవలం పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు లాంటి సహజ పదార్థాలతో ఆయన శరీరాన్ని 900 ఏళ్లుగా కాపాడుతున్నారు. ఆయన కళ్ళు ఇప్పటికీ తెరిచి ఉంటాయి. సైన్స్ ప్రకారం ఒక శరీరం ఇన్నేళ్లు ఇలా ఉండడం అసాధ్యం. కానీ శ్రీరంగంలో అది సాధ్యమైంది. ఇక్కడ కాలం భక్తి ముందు ఓడిపోయింది. మళ్ళీ మనం కర్నూలు జిల్లా Yaganti కి వద్దాం. రాతి విగ్రహాలు చెక్కినప్పుడు ఎలా ఉంటాయో వందల ఏళ్ల తర్వాత కూడా అలాగే ఉండాలి. కానీ Yaganti బసవన్న మాత్రం ప్రాణం ఉన్న జీవిలా పెరుగుతున్నాడు. ఇది కేవలం నమ్మకం కాదు. ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారికంగా ధృవీకరించింది. ప్రతి 20 ఏళ్లకు ఈ విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని వారు చెప్పారు. ఇక సైంటిఫిక్ రీజన్ ఏమిటంటే, ఈ రాయిలో సిలికా మరియు ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల వాతావరణంలోని తేమను పీల్చుకొని అది వ్యాకోచిస్తుందని సైంటిస్టులు అంటున్నారు. కానీ అసలైన మిస్టరీ అది కాదు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు, Yaganti బసవన్న రంకలిసేనయ్య అని. అంటే కలియుగాంతంలో ఈ నంది విగ్రహానికి ప్రాణం వచ్చి అరుస్తుందట.
ఆల్రెడీ నంది పెరుగుతూ గుడిలోని స్తంభాలను తాకేంత పెద్దదైపోయింది. ఒకప్పుడు చుట్టూ ప్రదక్షిణ చేసే స్థలం ఉండేది. ఇప్పుడు అది మూసుకుపోయింది. సైన్స్ రాయి పెరుగుతుందని చెప్పగలదు, కానీ అది ఎప్పుడు ఆగుతుందో చెప్పలేదు. చివరిగా సైన్స్కు ఫిజిక్స్ సూత్రాలకు ఏమాత్రం అర్థం కాని ప్రదేశం Puri Jagannath ఆలయం. ఇక్కడ జరిగే వింతలు చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ప్రపంచంలో ఎక్కడైనా జెండా గాలి వీచే దిశలో ఎగురుతుంది. కానీ పూరి ఆలయం పైన ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. దీనికి ఏ సైంటిఫిక్ కారణం లేదు. సాధారణంగా గుడి గోపురాల మీద పక్షులు వాళ్తాయి, విమానాలు వెళ్తాయి. కానీ పూరి గోపురం మీద నుంచి ఒక్క పక్షి కూడా ఎగరదు. అందుకే అక్కడ డ్రోన్ షాట్స్ తీయడం కూడా కష్టం. మరొక విషయం ఏమిటంటే పగటిపూట ఏ వస్తువుకైనా నీడ ఉంటుంది. కానీ ఈ ప్రధాన గోపురం నీడ పగలు ఏ సమయంలోనూ భూమి మీద పడదు. ఇక ఇక్కడ ప్రసాదాన్ని 7 కుండలు ఒకదాని మీద ఒకటి పెట్టి వండుతారు. కింద మంట పెడతారు. కానీ ఆశ్చర్యకరంగా అన్నిటికంటే పైన ఉన్న కుండలోని ప్రసాదం ముందు ఉడుకుతుంది. కింద ఉన్నది మాత్రం చివరిగా ఉడుకుతుంది. ఇది థర్మోడైనమిక్స్ సూత్రాలకు పూర్తిగా విరుద్ధం. ఇక్కడ దేవుడు స్వయంగా ఉన్నాడని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనాలు కావాలా? కాశీలో కాల నియంత్రణ, Konark లో కాలగణన, Lepakshi లో ఆకర్షణ శక్తిని ఎదిరించడం, శ్రీరంగంలో శరీరాన్ని భద్రపరచడం, Yaganti లో నంది పెరుగుదల, పూరిలో ప్రకృతి విరుద్ధ నియమాలు, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగినవి కావు. మన పూర్వీకులకు, మన ఋషులకు కాలం మరియు శక్తి మీద ఉన్న పట్టుకు ఇవి నిదర్శనాలు. సైన్స్ ఈరోజు వీటిని మిస్టరీ అని పిలవచ్చు. కానీ భవిష్యత్తులో వీటి వెనుక ఉన్న అసలైన సైన్స్ బయటపడవచ్చు. లేదా ఇవి మానవ మేధస్సుకు అందని దైవ రహస్యాలుగానే మిగిలిపోవచ్చు. మీకు వీటిలో ఏ ఆలయం యొక్క మిస్టరీ బాగా నచ్చింది? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.